Hello friends, welcome to Kavitha Suresh vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఒక వీడియో మీ ముందుకైతే తీసుకొని వచ్చేసాను. మనకి వీకెండ్స్ వస్తే చాలు ఈ వర్క్ ప్రెజర్ వల్ల ఎక్కడికన్నా పీస్ఫుల్ ఉన్న చోటుకి వెళ్ళాలి అని అందరికీ అనిపిస్తూ ఉంటుంది కదా. చాలా కొంచెం ఉన్న ఈ వీకెండ్స్లో ఈ టూ డేస్లో కొంచెం పీస్ఫుల్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలని ఎవరికి ఉండదు. సో వాళ్ళ కోసం నేను ఒక మంచి వీడియో అయితే తీసుకొని వచ్చేసాను. ఇప్పుడైతే ఒక ప్లెజెంట్ వాతావరణం ఉన్న ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టెంపుల్ ఏంది, ఎక్కడున్న టెంపులే కదా, వెళ్తూ ఉన్నాం కదా టెంపుల్స్కి అని మాత్రం అనుకోవద్దు. ఈ టెంపుల్కి అయితే ఒక ప్రత్యేకమైన విశిష్ట అనేది ఉందండి. అంటే ఒక ప్రత్యేకమైనది అయితే ఉంది. అదేంటంటే చుట్టుప్రక్కలన్నీ కూడా విలేజెసే, సిటీకి దూరంగా ప్రశాంతంగా ఎప్పుడు కూడా ఓంకార నాదంతో గుడిలో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్లో అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, మొత్తం చుట్టుపక్కలంతా కూడా గ్రీనరీనే, మనకి పొలాలు, పచ్చని పొలాలు, ఒక ప్లెజెంట్ అనేది అనుభవిస్తే కానీ చెప్పలేమన్నమాట. అలా ఉంటుంది ఆ క్లైమేట్ అంతా కూడా. ఇది మరి ఎక్కడ ఉంది అని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి కీసరా కీసర నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుందండి. ఉద్దమరి వెంకటేశ్వర స్వామి టెంపుల్. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు లొకేషన్ అనేది డైరెక్ట్ చూపిస్తుంది. ఉద్దమరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కీసరగుట్టకి ఆపోజిట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనం కీసరగుట్టకి ఇలా వెళ్తే రైట్ సైడ్ వెళ్తే మనకి ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి ఉద్దమరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది. ఇది చాలా చాలా ప్రశాంతమైన గుడి. అండ్ ఇది వచ్చేసి ఆరు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న గుడి అండి. చూసారు కదా, మొత్తం మీకు చూస్తుండగానే అర్థమవుతుంది ఎలా ఉంటుంది. ఈ రోడ్స్ కానీ రోడ్లన్నీ కూడా మనకి చాలా నీట్గా ఉంటాయి. డబల్ రోడ్డు మొత్తం కూడా చుట్టుపక్కలంతా విలేజెస్ అన్నమాట. చూసారా, విలేజెస్ అనగానే మనకి కనిపిస్తుందిగా బర్రెలు ఇవన్నీ ఇలానే ఉంటుంది. ఒక గుడి పక్కనే ఒక రివరు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇక్కడ రోడ్డు బ్లాక్ చేశారండి. ఏదో బోనాలు సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి ఊళ్ళో అని చెప్పేసి ఇటు పక్క రూట్ అయితే బ్లాక్ చేశారు. ఇదైతే కనుక మనకు కొంచెం త్వరగా వెళ్ళిపోవచ్చు. ఇంకా మాకు ఇలా రోడ్ బ్లాక్ అయ్యేసరికి మేము గూగుల్లో చూసి మొత్తం చుట్టూ తిరిగి వెళ్ళేసరికి మాకు ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఎక్స్ట్రా అయితే వచ్చేసింది. ఈ రూట్ అయితే బాగుంది చాలా, ఎందుకంటే నేను ఇంతకుముందు ఒక్కసారి వెళ్ళాను, అందుకే ఈ రోడ్స్ కానీ అంతా కూడా చాలా బాగుంది. కానీ ఇంకా మేము వేరే రూట్ చూసుకొని వెళ్ళాం కదా, అది కూడా మాకు తెలియదు ఆ రూట్ ఎలా వెళ్ళాలి ఏంటని. ఇంకా మనకి తెలియదు అంటే ఏముంది, గూగుల్లో సెర్చ్ చేసుకొని వెళ్ళడమే కదా. సో అలా గూగుల్లో అయితే సెర్చ్ చేసుకుంటూ వెళ్ళాం. కానీ ఇదైతే కొంచెం రూట్ అయితే కొంచెం సింగిల్ రూట్ అలా ఉంది, కొంచెం మట్టి రోడ్డు అలా కొంచెం అంటే అంత మంచి రోడ్ అయితే లేదు, కొంచెం కష్టమే వెళ్ళాలంటే. మట్టి రోడ్ అయినా కూడా ఓకే వెళ్ళిపోవచ్చు, కానీ ఫాస్ట్గా అయితే వెళ్ళలేము, కొంచెం స్లోగా వెళ్ళాలి, కొంచెం లేట్ కూడా అవుతుంది. ఇదంతా చాలా చుట్టూ కదా, ఫైవ్ కిలోమీటర్స్ చుట్టూ వస్తుంది. ఇలా ఉంటుంది రోడ్డు, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. పక్కన పొలాలు అన్నీ కూడా ఉంటాయి. ఇది మనకి ఒక ప్లెజెంట్ వాతావరణం అయితే ఉంటుందని అయితే నేను చెప్తానండి. చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. మనకి ఎప్పుడు ఈ వర్క్ ప్రెజరు ఇవన్నీ ఎప్పుడు ఉండేటివే కదా మనకి, మన మైండ్కి కూడా కొంచెం రిలాక్స్ అనేది అవ్వాలి కదా. సో ఎక్కడెక్కడికో సెర్చ్ చేస్తూ చాలామందికి అయితే గుడి తెలియదండి, ఈవెన్ నాకు కూడా తెలియదు వేరే వాళ్ళు చెప్పేంత వరకు. మాకు ఎలా తెలిసిందంటే మాకు పైన ఇంటి అక్క వాళ్ళు అక్క వాళ్ళు వచ్చేసి, అంటే మా ఓనర్ అక్క వాళ్ళు వచ్చేసి వాళ్ళది కీసర అని, వాళ్ళకి కీసర అంటే వాళ్ళకి ఫేమస్ టెంపుల్స్ చుట్టుపక్కల ఏముంటాయో తెలుసు కదా. అట్లానే అక్క వాళ్ళు వాళ్ళ పాపకి అక్కడ అన్నదానం చేపియాలని ఒకరోజు పిలిచారు, రమ్మని చెప్పి పిలుచుకెళ్ళారు. అప్పుడు చూసామన్నమాట. సో అప్పుడు వెళ్ళా, చాలా బాగా నచ్చింది. ఆ రోజు నేను ఒక్కదానే వెళ్ళాను, నాకు బాగా నచ్చింది. సో అందుకని చెప్పి ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఒకసారి వీలు చూసుకొని ఇంకా మా హస్బెండ్కి కూడా చెప్పి వెళ్ళేసి వద్దాము, చాలా బాగుంది, నాకు మళ్ళీ వెళ్ళాలని ఉంది అంటే అని చెప్పి ఇంకా సరే అయితే వెళ్దాంలే అని చెప్పి మళ్ళీ కూడా సాటర్డే రోజు ఇద్దరం కలిసి వెళ్ళాము. చూసారు కదా ఎంత చుట్టుపక్కలంతా కూడా పొలాలే అండి. నాకైతే అక్కడ మేమైతే చాలాసేపే ఎంజాయ్ చేసాము. ఆ గుడిలో కూడా మనకి ఎప్పుడు ఓంకార శబ్దం వినిపిస్తూనే ఉంటుంది. అలాగే ఇక్కడ ఎవ్రీ సాటర్డే కూడా మనకి ఇవి అన్నదానాలు అందుకు కూడా పెడుతూ ఉంటారు.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మనకి ఇక్కడ కనిపించే ఉంది కదా, అదే అనమాట టెంపుల్. రోడ్డుకి పక్కనే ఉంటుంది, పక్కన నది. వచ్చే పోయే వాళ్ళు కూడా మంచిగా దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. చెప్పాను కదా ఇది టెంపుల్ ఆరు వందల సంవత్సరాల క్రితం టెంపుల్ అనేసి. కాబట్టి చూడ్డానికి అంతా కూడా మనకి మన పాతకాలం టెంపుల్ ఎలా ఉంటుందో ఆ స్తంభాలు కానీ ఫ్లోరింగ్ కానీ అంతా కూడా అలానే ఉంటుంది. ఇది రామదాసు కాలంలో టెంపుల్ అంట. అంటే రామదాసు మేనమామలు ఉంటారు కదా, అక్కన్న మాదన్న, వాళ్ళైతే ఈ టెంపుల్ని అయితే నిర్మాణం చేశారంట. అయితే అప్పట్లో విగ్రహ ప్రతిష్ట అనేది కాలేదంట, జస్ట్ ఊరికే కట్టారు అంతేకాని విగ్రహ ప్రతిష్ట అయితే అవ్వలేదు. ఆ తర్వాత కొన్ని సంవత్స కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఇంకా మళ్ళీ ఈ గుడిని గుడిలో విగ్రహ ప్రతిష్ట చేయడము, పూజలు చేయడము, నిర్మాణ పనులు ఏవైతే ఆగిపోయి ఉంటాయో అవన్నీ కూడా ఒక్కొక్కటి నిర్మాణం చేసుకుంటూ వచ్చేసారంట. ఇంకా తర్వాత అది కూడా కొంచెం శిథిలావస్థలు ఉందని చెప్పి మళ్ళీ ఇప్పుడైతే కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తూ ఉన్నారు. గోపురం కానీ గజస్తంభం కానీ ఇవన్నీ కూడా చూసారు కదా. అయితే కింద ఫ్లోరింగు ఆ స్తంభాలు అనేవి కూడా అలానే ఉంచారు. ఫుల్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ చూసారు కదా చెట్లు అన్నీ కూడా మంచిగా గ్రీనరీగా కనిపించేలా పెట్టారు టెంపుల్లో. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్, పక్కనే శివుడు శివుడి గుడి ఉంది. రెండు కలిపి ఉన్నాయన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ బిల్డింగ్ వచ్చేసి ఇక్కడ పూజారులు ఉంటారు కదా, వాళ్ళైతే ఈ హౌస్లోనే ఉంటే ఇక్కడ పూజలు అనేవి చేసుకుంటూ ఉంటారు. పూజారులు వచ్చేసి మన తెలుగు వాళ్ళైతే కాదు, హిందీ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ పూజలు అయితే చాలా మంచిగా మనం వెల్ వెళ్తే కనుక మంచిగా చేస్తారండి పూజలు. మంత్రాలు అన్నీ మంచిగా చదివి మనకైతే పూజలు బాగా చేస్తారు. అలాగే గుళ్ళో ఎప్పటికీ కూడా ఓంకారం అనేది వినిపిస్తూనే ఉంటుంది. చూడండి స్టెప్స్ కానీ స్తంభాలు కానీ అంతా కూడా మనకి పాతకాలం టెంపుల్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇది కొంచెం గోపురం వచ్చేసి ఇప్పుడు కొంచెం కొంచెం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది వచ్చి శివాలయం టెంపుల్, ఇటు పక్క వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్. రెండు పక్క పక్కనే ఉంటాయి. రెండింటికి కూడా గోపురాలు అనేవి కడుతూ ఉన్నారు. ఇంకా ఈ తర్వాత వచ్చేసి కొన్ని వందల సంవత్సరాల తర్వాత అయితే నిర్మాణం చేశారంట.
ఇక్కడ వచ్చేసి ఏదో ఒక టూ టైమ్స్ దొంగతనాలు జరిగాయి అని కూడా చెప్తారు ఈ టెంపుల్లో. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు కూడా తెలీదు, ఎందుకంటే మనం ఆ కాలంలో లేం కదా. జస్ట్ మనకి ఎవరన్నా చెప్తూ ఉంటే వినడం తప్ప. అది కొందరు నిజం అంటారు, కొందరు అబద్ధాలు అంటారు. మనకు తెలిసిందే కదా పూర్వకాలంలో ఏం జరుగుతుంది ఏంటనేసి. మూఢనమ్మకాలు ఒక్కొక్కరు ఒక్కొక్కలా నమ్ముతారు. అలా మనకి కూడా నిజం ఏంటనేది మనకి కూడా తెలీదు. అలాగే ఇక్కడ ఉత్తర ద్వారం కూడా ఉంది. ఇదిగో ఇది ఉత్తర ద్వారం. ఇది వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజు పూజలు చేస్తారంట. స్వామివారిని ఇక్కడికి ఉత్తర ద్వారంగా తీసుకొని వచ్చి ఊరేగింపు అయితే చేసి పూజలు నిర్వహిస్తారు. ఇటు పక్కనే మనకి ఇది నది ఉంది. ఈ నది వచ్చేసి తూర్పు వైపు అనేది వెళ్తూ ఉంటుందంట. లాస్ట్కి వచ్చేసి బంగాళాఖాతంలో అయితే కలుస్తుందంట. ఇక్కడ చుట్టుపక్కల పిల్లలందరూ కూడా అందరూ వచ్చి ఇక్కడ మంచిగా ఈ చెట్ల కింద ప్రశాంతంగా ఉంటుంది కదా టెంపుల్ అంటే. వీకెండ్స్ వస్తే ఇంకా సా సాటర్డే సండే పిల్లలకి కూడా స్కూల్ ఉండదు కదా, అందరూ వచ్చి గుడి దగ్గర ఆడుకుంటూ ఉంటారు. ఇటు పక్క నదిలో ఈత కొడుతూ ఉంటారు పిల్లలందరూ కూడా. సరదాగా చేపలు పట్టే వాళ్ళు అటుపక్క అంతా ఉన్నారు. పిల్లలైతే కనుక భలే ఆడుకుంటున్నారండి అస్సలు అయితే కనుక. మీది ఏ ఊరు, ఎక్కడి నుండి వచ్చారు, అన్ని డీటెయిల్స్ అడుగుతున్నారు మమ్మల్ని అయితే కనుక. చాలా బాగా అనిపించింది ఆ పిల్లలతో మాట్లాడుతూ ఉంటే కూడా. ఇక్కడ ఎవ్రీ సాటర్డే కూడా అన్నదానాలు అనేవి పెడతాయి. అంటే ఒక్క మాసం కాదు, కొన్ని గుళ్ళల్లో కార్తీక మాసము, శ్రావణ మాసం అలా పెడతారు కదా, అలా అని కాదు, ఎవ్రీ సాటర్డే సంవత్సరంలో ఎవ్రీ సాటర్డే కూడా పెడుతూనే ఉంటారు. ఎవరో ఒకరు అన్నదానాలు అనేవి చేస్తూనే ఉంటారు. ఎవ్రీ సాటర్డే అయితే one one to two o'clock వరకు అయితే చేస్తారనమాట అన్నదానాలు. సో ఇప్పుడు ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది చెప్పాం కదా, మేము కూడా సాటర్డే వెళ్ళాం కాబట్టి ఇక్కడైతే అన్నదానం జరిగింది. మేము కూడా అన్నదానం అయితే తినేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ వీడియో అయితే కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఒక్కసారి అయితే ఈ టెంపుల్కి అయితే వెళ్ళి రండి. మనకి ఉన్న వర్క్ ప్రెజర్తో మన మైండ్ అనేది చాలా డిస్టర్బ్ అయ్యి ఉంటుంది. సో మన మైండ్కి కూడా కొంచెం పీస్ఫుల్ వాతావరణం ఇవ్వాలి కదా మరి. అలాంటి ఇవ్వాలంటే ఇలాంటి పీస్ఫుల్ అయిన ప్లేసెస్కి అయితే మనం వెళ్ళాలి. సో ఇక్కడ ఎప్పుడు మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching.